ఇందు, బిందు, చెర్రీ వీళ్ళు ముగ్గురు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు ఇందు చెర్రీతో, రే చెర్రీ, దీనికి నక్షత్ర బర్త్డే కోసమని ఒక మంచి డ్రెస్ కొనివ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, వాడు నాకెందుకు కొనిస్తాడు, వాడు కొనివ్వడానికి వేరే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే, వేరే వాళ్ళ వాడు ఇంకెవరికి కొనిస్తాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. భూమి ఉంది కదా, భూమిని వీడు ప్రేమిస్తున్నాడు, అందుకే నక్షత్ర బర్త్డేలో వేసుకోవడానికి తన కోసం ఒక కాస్ట్లీ డ్రెస్ని కొనుక్కొచ్చాడు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఏంట్రా భూమి నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవునని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు బిందు, వీడి ముఖం, భూమి ఏమీ వీడిని ప్రేమించడం లేదు, వీడే తెగ ఫీల్ అయిపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ నువ్వు ఆపుతావా అని చెప్పి బిందుతో అంటూ ఉంటే అప్పుడు ఇందు, అసలు ఏం జరుగుతుందిరా, నువ్వేమో ప్రేమిస్తుందని అంటున్నావు, అదేమో ప్రేమించడం లేదని అంటుంది, నాకు క్లారిటీ రావడం లేదు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో బిందు, లేదక్క, భూమి ఎప్పుడూ కూడా వీడిని ప్రేమిస్తున్నానని చెప్పనే లేదు, వీడే అనవసరంగా ఎక్కువగా ఊహించుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ప్రేమిస్తుంటే కేవలం మాటల్లోనే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రేమకు ప్రత్యేక భాష ఉంటుంది, కళ్ళతో మాట్లాడుకోవచ్చు, సైగలతో మాట్లాడుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బచ్చా, ఏంట్రా కవిత్వం చెప్తున్నావు, ఇదంతా కాదు కానీ భూమికి నువ్వు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా ప్రపోజ్ చేయలేదు కదా, మరి అటువంటప్పుడు తను నిన్ను ప్రేమిస్తుందో లేదో ఎలా తెలుస్తుందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం జరిగిందో క్లారిటీగా చెప్పు అని ఇందు అడుగుతూ ఉంటే ఇక మొదటి నుండి జరిగింది మొత్తం కూడా బిందు ఇందుకి చెప్తూ ఉంటుంది. డోర్లో చెర్రీ చేయి పడి నలిగితే చెర్రీ చేతికి భూమి కట్టు కట్టడం దగ్గర నుండి తనకు చెర్రీ డ్రెస్ని గిఫ్ట్గా ఇవ్వడం ఇవన్నీ కూడా ఇందుకి బిందు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఇందు, బిందు చెప్తున్న ప్రకారం ఇదంతా ఫ్రెండ్షిప్ లాగా అనిపిస్తుంది కానీ ప్రేమలాగా నాకు ఎక్కడా అనిపించలేదు అని అంటూ ఉంటే, ఒసే రాక్షసి, ఇప్పటి వరకు ఈ రాక్షసి నా ప్రేమకు అడ్డుపడింది, ఇప్పుడు నువ్వు కూడా అడ్డుపడుతున్నావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో ఇందు, నేను ఈ బర్త్డే పార్టీ అయిపోయేలోగా భూమిని డైరెక్ట్గా అడిగి తన మనసులో ఏముందో తెలుసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ పని చేయవే, వీడు ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. సరే పదండి, అవతల కేక్ కటింగ్ టైం అవుతుంది అని చెప్పి బిందు, ఇందు, చెర్రీ వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. ఇక భూమి కేక్ కటింగ్ టైం అవుతూ ఉండడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఏమ్మా ఎందుకలా టెన్షన్ పడుతున్నావని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మామయ్య, మీ అబ్బాయి కేక్ తినిపిస్తాను అంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, తినిపిస్తే తినేయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు మరీ మామయ్య, ఆయన కేక్ తినిపిస్తే నాన్న ఊరుకుంటారా, ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఏం కాదులేమ్మా, నువ్వు ఇలాగే అన్నిటికీ భయపడితే మీ ప్రేమ కథ ముందుకి ఎలా వెళ్తుంది? ప్రేమిస్తున్నప్పుడు ఇటువంటి సాహసాలు కూడా చేయాలి. నా కొడుకు అందరి ముందు నీకు ప్రేమగా కేక్ తినిపించాలని ఆరాటపడుతున్నాడు. వాడు కోరిక ఎందుకు కాదనాలి? వాడు కేక్ తినిపిస్తే తినమ్మా అంటూ కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయ్యో మామయ్య ఏమో ఇలా అంటున్నారు, కానీ నా టెన్షన్ నాకుంది అని చెప్పి
భూమి ఒక చోట నిలబడి ఉంటుంది. ఇక గగన్ భూమి వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటే నక్షత్ర టేబుల్ దగ్గర నిలబడి గగన్ వైపు చూస్తూ కన్ను కొడుతూ చెప్పింది గుర్తుంది కదా బావా, నువ్వే నాకు కేక్ తినిపించాలి అని చెప్పి అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వ గగన్ వైపు చూస్తూ, రే గగన్, ఈరోజు నువ్వు తలదించుకునేలాగా నీకు అవమానం చేయబోతున్నాను. ఈరోజు నీకు జరిగిన అవమానానికి ఇంకోసారి ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటేనే భయపడిపోవాలి అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. నక్షత్ర కేక్ కట్ చేయబోతూ ఉంటుంది. ఇకప్పుడు మినిస్టర్ గారు ఒక్క నిమిషం నక్షత్ర అంటూ, గగన్ అక్కడే నిలబడిపోయావేంటి, ఇలా రా, నువ్వు నా పక్కనే ఉండాలి అని చెప్పి అలా మినిస్టర్ గారు గగన్ని దగ్గరికి పిలుస్తారు. ఇకప్పుడు శరత్చంద్ర భూమిని పిలుస్తూ, అమ్మ భూమి రామ్మ, నక్షత్ర పక్కన నిలబడదు కానీ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి వచ్చి నక్షత్ర పక్కన నిలబడుతుంది. ఇక గగన్ భూమి వైపు చూస్తూ కేకుని చూపిస్తూ, నీకు నేను కేక్ తినిపిస్తాను, అందరి ముందు కావాలంటే చూడు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి ప్లీజ్ వద్దు అని చెప్పి కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఎంతో ఆనందంగా కేక్ కట్ చేస్తుంది. మొదటి కేక్ పీస్ని గగన్కి తినిపించబోతూ ఉంటుంది. గగన్ నక్షత్ర చేతిలో ఉన్న ఆ కేక్ పీస్ని లాక్కొని భూమికి తినిపిస్తాడు. దాంతో పార్టీకి వచ్చిన అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నక్షత్ర బావా ఏంటిది అని గట్టిగా అరుస్తుంది. పని మనిషి లాంటి ఆ భూమికి నువ్వు కేక్ తినిపించడం ఏంటి, అది మేం వేసే భిక్షతో బతుకుతుంది. తల్లి తండ్రి లేని అనాథ అని మా నాన్న జాలిపడి దాన్ని ఇంట్లో ఉండనిస్తున్నారు. అసలు నీ చేత్తో కేక్ తినే అర్హతే దానికి లేదు అంటూ నక్షత్ర భూమి గురించి చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. నేను అన్న దాంట్లో తప్పేముంది, అదొక అడుక్కు తినే మొహంది.
అందరి ముందు దానికి కేక్ తినిపించి నన్ను ఇన్సల్ట్ చేస్తావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే శరత్ చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. చూడు నక్షత్ర, ఇంకొకసారి భూమిని అవమానించి మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. భూమి నా కూతురు, నీకు ఈ ఇంట్లో ఎంత గౌరవం దక్కుతుందో భూమి కూడా అంతే గౌరవం దక్కాలి. ఇంకొక్కసారి భూమి గురించి ఇలా మాట్లాడితే చూస్తూ ఊరుకోను. గగన్ నీకు కేక్ తినిపించకుండా తనకు కేక్ తినిపించడం తప్పే. అందుకు భూమి ఏం తప్పు చేసిందని తనను అన్ని మాటలు అంటున్నావని చెప్పి శరత్చంద్ర నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి నాన్న, నువ్వు కూడా నాదే తప్పంటూ నన్ను కొడుతున్నావు? అసలు ఈ తప్పంతా ఈ భూమిది. ఈ భూమి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళవే ఇక్కడి నుండి. నీ వల్ల నా వాళ్ళంతా కూడా నాకు దూరం అవుతున్నారు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి అలా నక్షత్ర భూమి జుట్టు పట్టుకొని ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నక్షత్రాన్ని పక్కకు తోసేసి కింద పడబోతున్న భూమిని పట్టుకుంటాడు. డబ్బుందన్న అహంతో నువ్విలా ప్రవర్తిస్తున్నావు. భూమి ప్రేమతో అందరి మనసులను గెలుచుకుంటుంది. భూమిలాగా ఉండడం నీకు ఒక్కరోజు కూడా చేత కాదు అని చెప్పి గగన్ నక్షత్ర మీద విరుచుకుపడుతూ, భూమి నా ప్రాణం, నాకు కాబోయే భార్య, తనని ఇంకొక మాట అన్నా నేను చూస్తూ ఊరుకోను అంటూ గగన్ నక్షత్రం మీద విరుచుకుపడుతూ ఉంటాడు. బాబా, నువ్వు తనని ప్రేమించడం ఏంటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఏ నక్షత్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు వాణ్ణి ప్రేమించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును నాన్న, ఉదయం నేను నీ దగ్గర మాట తీసుకున్నాను కదా, అది బావ గురించే. బావ నేను ప్రేమిస్తున్నాను, బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర మరొకసారి నక్షత్రాన్ని కొట్టబోతూ ఉంటే అపూర్వ అడ్డుపడి, వదిలే బావ, చిన్నపిల్ల, దానికి నేను అర్థమయ్యేలాగా చెబుతాను అని ఆపుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అసలు ఇదంతా ఈ గగన్ గాడి వల్లే, వీడే నక్షత్రాన్ని మాయ చేసి వల్ల వేసుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా గగన్ని అవమానించాలని ప్రయత్నిస్తూ ఉంటే మినిస్టర్ గారు అడ్డుపడి, అమ్మ అపూర్వ, గగన్ నాకు వచ్చేదారిలో అంతా చెప్పాడు, తను భూమిని ఎంతలా ప్రేమిస్తున్నాడో కూడా చెప్పాడు. నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరినీ కలపడం కోసమే నేను గగన్ని పార్టీకి తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత శరత్ చంద్ర గారితో పెళ్లి విషయం మాట్లాడాలనుకున్నాను, ఈలోగా ఈ గొడవ జరిగిందని చెప్పి ఆయన అంటూ ఉంటారు. శరత్ చంద్ర గారు, ఇప్పుడు అడుగుతున్నాను, భూమిని మీ కూతురని అంటూ ఉంటారు కదా, మరి భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయడానికి మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి మినిస్టర్ గారు శరత్చంద్రాని అడుగుతూ ఉంటారు. పార్టీలో అందరి ముందు గగన్ భూమిని నాకు కాబోయే భార్య అని చెప్పడంతో ఇక అది విని చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇందు చెర్రీతో, రే చెర్రీ, భూమి ప్రేమిస్తుంది నిన్ను కాదురా గగన్ అన్నయ్యని, అందుకే అందరి ముందు భూమి నాకు కాబోయే భార్య అని అన్నయ్య చెప్పినా కూడా భూమి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంది. తనకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని అందరి ముందు చెప్పేది కదా. నువ్వే ఇన్ని రోజులుగా తన ప్రేమను అపార్థం చేసుకున్నావు, తను నీ మీద చూపించింది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పి ఇందు చెప్పడంతో ఇక చెర్రీ తన గుండె ముక్కలవ్వడంతో ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతాడు. మరి మినిస్టర్ గారు చెప్పిన ప్రపోజల్కి శరత్చంద్ర ఒప్పుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.